Hyderabad లో బడా హోటల్స్, రెస్టారెంట్లో లైటింగ్స్ తో కనువిందు చేస్తాయి. ఇక లోపలికి వెళితే మహావిందును రుచి చూపిస్తాయి. ఇంకో అడుగు ముందుకేసి కిచెన్లోకి వెళితే ఆహారమేమో కానీ కంగు తినడం మాత్రం ఖాయం. సిటీలోని ఒక ప్రముఖ హోటల్లో కూడా ఏమాత్రం శుచి శుభ్రత పాటించడం లేదన్న చేదు నిజం మరోసారి వెలుగులోకి వచ్చింది.
Hyderabad లోని చట్నీస్ రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లోని బ్రాంచ్లలో తనిఖీలు చేసిన అధికారులు వంటగదులు FSSAI నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని గుర్తించారు. రెస్టారెంట్లో మూసుకుపోయిన మురుగు కాలువలు, జిడ్డుగా ఉన్న ఎగ్జాస్ట్ ఫ్యాన్లు కనిపించాయి. ఫుడ్ ప్రాసెసింగ్ ఏరియాలో మూతలేని డస్ట్బిన్లు, రిఫ్రిజిరేటర్ల మధ్య తిరుగుతున్న బొద్దింకలు చూసి షాక్ అయ్యారు. అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి సరైన మెడికల్ సర్టిఫికెట్లు లేకపోవడంతో చట్నీస్ రెస్టారెంట్ నిర్వాహకులపై అధికారులు సీరియస్ అయ్యారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ చట్నీస్ రెస్టారెంట్లపై నోటీసులు జారీ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నా, కేసులు పెడుతున్నా ఇంకా కొందరు హోటళ్ల యజమానుల్లో మార్పు రావడం లేదు. ప్రముఖ హోటళ్లలోనూ ఏమాత్రం శుచి శుభ్రత పాటించడం లేదు. కిచెన్లలో బొద్దింకలతో పాటు అధ్వాన పరిస్థితులు వెలుగుచూశాయి. ఇలాంటి హోటళ్లలో భోజనాలు చేస్తే హాస్పిటల్స్కు వెళ్లడం ఖాయమనేలా దారుణాలు బయటపడుతున్నాయి. దీంతో ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడే హోటల్స్ నిర్వాహకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి.